హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మన ఛానల్లో ఒక సింపుల్గా అందమైన పూజా రూమ్ని చూద్దాము. దీనికి సిమెంట్ కట్టడాలు, ఇటుక కట్టడాలు ఏమీ ఉండవండి. జస్ట్ వుడ్ తోటే చేస్తారు, ప్లైవుడ్తో చేస్తారు. పీవీసీ కటింగ్ అంటారు దీన్ని. దీన్ని మన ఇంటికి అనుగుణంగా, అంటే చిన్న ఇంట్లో చిన్నగా, పెద్ద ఇంట్లో పెద్దగా రూమ్ లాగా చేసుకోవచ్చు. లేకపోతే ఒక యూనిట్ లాగా కూడా మనము దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది. ఇంకా మెయిన్ ఏంటంటే లో బడ్జెట్, తక్కువ ఖర్చులో అందమైన పూజా రూమ్ కానీ పూజా యూనిట్ని కానీ మనము తయారు చేసుకోవచ్చు. దీనికి ముందుగా మనము మన ఇంట్లో ఎక్కడ పెట్టాలి అనేది చూసుకొని దాని ప్రకారము మనకు ఎంత సైజు కావాలో ఆ సైజు కొలతలు తీసుకోవాలి. కొలతలు తీసుకొని మీకు ఈ పీవీసీ కటింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కొలతలు ఇస్తే దాని ప్రకారము వీళ్ళు చాలా డిజైన్స్ ఉంటాయి, మీరు డిజైన్ని సెలెక్ట్ చేసుకోవాలి ప్లాంక్. దాని ప్రకారము వాళ్ళు ఆ ప్లాంక్స్ అన్నీ మనకి కట్ చేసి చక్కగా అందంగా ఏ డిజైన్ అంటే ఆ డిజైన్లో మనకి కటింగ్ చేసి, కలర్ ఐవరీ కలరు ఇలా ఉంటుంది, వైట్ కలరు, మన ఇష్టము ఆ కలర్ని చేపించుకొని తెచ్చుకోవాలి. తర్వాత మనకి రేలింగ్ అవి చేస్తారు చూడండి, వాళ్ళు స్టీల్ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళని పిలిచి మనము మన ఆ కొలతలు ఇస్తే వాళ్ళు అలా స్టీల్ రాడ్స్ చేసి అవి తెచ్చి ఫ్రేమ్ లాగా బిగిస్తారు. దాన్ని చక్కగా మన ఫ్లోరింగ్లో హోల్ చేసి కదలకుండా వాటిని బిగించి చాలా బందోబస్తుగా చేస్తారు. తర్వాత వాళ్ళు ఈ పీవీసీ కటింగ్ చేసి తీసుకొని వచ్చి ప్లాంక్స్ని ఆ ఫ్రేమ్లో బిగిస్తారనమాట. బిగించేసి అన్నీ ఎక్కడికక్కడ స్క్రూస్ వాటిని కదలకుండా చక్కగా అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వాటిని ఫిట్ చేసిపోతారు. దీనికి కావాలి అంటే మనము గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు, వెనక నుంచి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదండి మన పూజా రూము, సింపుల్ పూజా రూము లో బడ్జెట్లో చేసుకోవచ్చు. ఇకపోతే మేము మా పూజా రూమ్లో ఎలా పెట్టానో పర్సనల్ ఇది అమెజాన్లో ఆ రూమ్కి తగ్గట్టు మేము కబోర్డ్ తెప్పించుకున్నామండి. ఆ సైజ్ దొరికింది. చిన్న అల్మారాస్ పక్కన రెండు వచ్చాయి, ఒకటి ఓపెన్ వచ్చింది. తర్వాత ఇది గ్రానైట్ స్టోన్ని అట్లా సెమీ సర్కిల్గా కట్ చేపించి పెట్టుకున్నాము. వాళ్ళు ఆ గ్రానైట్ వాళ్ళు వచ్చి కొలత తీసుకొని దాన్ని చక్కగా కట్ చేసి అంచులు కూడా గ్రైండింగ్ చేసి ఇస్తారు వాళ్ళు. తర్వాత మేము పూజా రూమ్లో ఇట్లా టాంజూర్ పెయింటింగ్స్ పెట్టుకున్నాము. అది మన ఇష్టము, మన ఇష్టమైన ఫ్రేమ్స్, మన ఇష్టమైన దేవుళ్ళ ఫొటోస్, మనకు ఎలా అంటే అలా మనకు అనుగుణంగా మనము వాటిని గోడలకు పెట్టుకోవచ్చు. లేకుంటే మంచి వాల్ పేపర్స్ కూడా వస్తున్నాయి కదా, అది కూడా పెట్టుకోవచ్చు. డెకరేషన్ అంతా మన ఇష్టం అన్నమాట.
మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. ఈ రూమ్ వచ్చేసి రూఫ్ లెవెల్కి పెట్టాము దాన్ని. ఏదో యూనిట్ లాగా అల్మారా లాగా చేసుకోలేదు, రూమ్ లాగా చేసాము. తర్వాత టాంజూర్ పెయింటింగ్స్ వచ్చేసి ఇలా పెట్టాము. పైన ఫస్ట్ శివ కుటుంబం ఉండాలి అంటారు కదా, శివ కుటుంబం పెట్టాము. అందులో పార్వతీ పరమేశ్వర్లు, వాళ్ళ కుమారులు ఇద్దరు, వినాయకుడు, కుమారస్వామి, వాళ్ళ వాహనాలు అవన్నీ ఉన్నాయి. ఈ పెయింటింగ్స్ ప్రత్యేకత ఏంటంటే మొత్తము చేయితోటే చేస్తారండి. డ్రాయింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ చేయటం కానీ మొత్తము వాళ్ళు హ్యాండ్మేడ్ ఉంటుంది ఇది. ప్లస్ మనకి గ్యారంటీ కూడా ఇస్తారు. తర్వాత మనకి అందరికి ఇష్టమైన దైవము ఏడుకొండలవాడు, గోల్డ్ ఫాయిల్ అంతా వేసి చేస్తారు వీళ్ళు. టాంజూర్ పెయింట్స్ ప్రత్యేకతే అది. గోల్డ్ ఫాయిలింగ్ సెమీ ప్రెషస్ స్టోన్స్తో చేస్తారు. తర్వాత లక్ష్మీదేవి పెట్టుకున్నాము. లక్ష్మీదేవిది కూడా చక్కగా ఆకుపచ్చ చీర, తామర పూల మాల అలా చేశారు. పక్కన ఏనుగులు, అంత చాలా డీటెయిల్డ్గా ఉంటుంది పెయింటింగ్. ఏదైనా ఇదంతా డెకరేషన్కి అందంగా చూసుకోవటానికి. తర్వాత విఘ్నాలు తీర్చే వినాయకుడు చూడండి, వినాయకుడిది కూడా ఎంత చక్కగా చేశారో. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి. మనం మన ఇష్ట ప్రకారము మన దాన్ని బట్టి మనము దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కంచి కామాక్షిదేవి లేదా రాజరాజేశ్వరి లేదా లలిత అమ్మవారు ఇక్కడ పెట్టుకున్నాము. ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాము అమ్మవారిది. ఇలా టాంజూర్ పెయింటింగ్స్ పెట్టుకున్నాము. మన ఇష్టం అండి, మన ఇష్టం వచ్చిన ఫ్రేమ్స్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి తెచ్చుకున్నాము. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండాలంటే అలా పెట్టాము. ఈ విగ్రహము నేను ఎప్పుడో 30 ఇయర్స్ బ్యాక్ కంచికి వెళ్తే అక్కడ తీసుకున్నామండి. లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. అమ్మవారు అందంగా ఉంటారు. ఇప్పటికీ సేమ్ అదే విగ్రహాలు దొరుకుతాయి. ఇది చిన్న శివలింగము, కాశీలో ఇప్పుడు 25 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. తర్వాత మిగతా విగ్రహాలన్నీ చాలా పాతవండి, దాదాపు 80-90 ఇయర్స్ బ్యాక్ అవన్నీ. చాలా చిన్న సైజు ఉంటాయి, 2.5-3 ఇంచెస్ ఉంటుందేమో, చాలా చిన్నగా ఉంటాయి. అప్పటి నుంచి అవే వాడుతున్నాము, నేను కూడా అవే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి రాముల వారి పట్టాభిషేకం ఫోటో తప్పకుండా ఉండాలి అంటారు కదా, అది పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇదంతా లోపట ఇదంతా మన ఇంట్రెస్ట్ని బట్టి మన దేవుళ్ళని ఎలా ఏ విధంగా పెట్టుకోవాలో ఆ విధంగా పెట్టుకున్నాము. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు.